హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని స్పీడ్గా చెప్తున్నానండి. ఈ రోజైతే పిల్లల కోసం ఇంట్లో బ్రౌనీ చేశానండి. కానీ ఇది బ్రౌనీ అంటారా చాక్లెట్ కేక్ అంటారా నాకైతే తెలియట్లేదు. అసలు ఈ బ్రౌనీ ఎందుకు చేశానంటే, మొన్న మా పిల్లల స్కూల్లో కొన్ని కాంపిటీషన్స్, ఎగ్జామ్స్ ఇలా జరిగినాయండి. అందులో వర్డ్ బిల్డింగ్లో మా రూబీ అయితే క్లాస్ ఫస్ట్ వచ్చాడు. చిల్డ్రన్స్ డే రోజున తనకైతే మెడల్ ఇచ్చారండి. ఇంకా ఏం కావాలని అడిగితే నాకు బ్రౌనీ చేసి పెట్టమన్నాడు. సరే అని చేశాను. కేక్ బేక్ చేసే టిన్ను నాకు స్క్వేర్ది అయితే లేదండి, ఇలా సర్కిల్దే ఉంది, అందుకని చెప్పేసి ఇందులో చేశాను. బ్రౌనీ అయితే పైకి ఇలా పొంగదండి, కానీ మరి ఇది ఎందుకో పైకి ఇలా పొంగింది. కేక్ అయితే చాలా బాగా కుదిరిందండి. మరి దీన్ని బ్రౌనీ అనాలా కేక్ అనాలా మీరే చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. పైకి పొంగింది అన్నది ఒకటే మాత్రం, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేశానంటే, డార్క్ చాక్లెట్ కాంపౌండ్ ఉండదు కదండి, అదైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. సేమ్ ఈక్వల్ క్వాంటిటీలోనే అన్సాల్టెడ్ బటర్ అయితే తీసుకోవాలి. ఇలా దీన్ని అయితే డబుల్ బాయిలింగ్ మెథడ్ ఉంటుంది కదండి, అలా అయితే మెల్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా వాటర్ తోటి ఒక గిన్నె పెట్టుకుని దానిపైన ఇలా బటర్ చాక్లెట్ వేసుకున్న ఈ గిన్నె పెట్టుకుని ఈ ఆవిరి మీద అయితే దీన్ని మెల్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మనం మంటని సిమ్లోనే పెట్టుకుని మెల్ట్ చేసుకుని ఈ సిరప్ అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపైతే నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఈ త్రీ ఎగ్స్ కూడా ఎక్కువసేపు అయితే బీట్ చేయవసరం లేదండి. ఈ ఎల్లో ఈ వైట్ కూడా మిక్స్ అయ్యేంత వరకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా బీట్ చేసుకుంటే సరిపోద్దండి. బ్రౌనీకి ఎక్కువసేపు బీట్ చేయవసరం లేదు, బీటర్ కూడా అవసరం లేదండి, విస్కర్తో బీట్ చేసుకుంటే సరిపోద్ది. ఈలోపు చాక్లెట్ సిరప్ మెల్ట్ చేసుకున్నాం కదండి, ఆ సిరప్ను కూడా ఇందులో యాడ్ చేసేసి ఈ ఎగ్ మిక్సరు చాక్లెట్ సిరప్ బాగా కలిసేంత వరకు అయితే విస్కర్ తోటి కలుపుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలి, ఎటు పడితే అటు తిప్పకుండా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికైతే ముప్పావు కప్పు పంచదార పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి, షుగర్ పౌడరు. ఈ షుగర్ పౌడరు బాగా కలిసేంత వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అయితే దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికైతే డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. దానికోసం అయితే ఒక ఫిల్టర్ తీసుకోవాలి. ఆ ఫిల్టర్లోనికి ఒక కప్పు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల cocoa powder, half teaspoon baking powder, పావు tea spoon baking soda add చేసుకుని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని కూడా మంచిగా జల్లించేసుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం రెండు డ్రాపుల వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఇంక దీన్ని అయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే ఒకటే డైరెక్షన్లో దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు బ్యాటర్ ఏమైనా కొంచెం థిక్గా అనిపిస్తే కనుక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మిల్క్కి అయితే క్వాంటిటీ ఏమీ లేదండి, మన ఇష్టాన్ని బట్టి, అంటే బ్యాటర్ థిక్నెస్ని బట్టి అయితే మిల్క్ యాడ్ చేసేసుకుని ఇవంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు, బ్యాటర్ మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు, చూసుకుని అయితే దీన్ని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ బ్యాటర్ని అయితే ఈ థిక్నెస్లో మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
యాక్చువల్లీ బ్రౌనీ బేక్ చేసుకోవడానికి స్క్వేర్ టిన్లు అయితే వాడతారు బేక్ చేయడానికి. నా దగ్గర స్క్వేర్ది లేదని చెప్పేసి నేను సర్కిల్ అయితే తీసుకున్నాను. కేక్ బేక్ చేసే ఈ టిన్కి అయితే నేను బటర్ పేపర్ అయితే యాడ్ చేశానండి. బటర్ పేపర్ యాడ్ చేసి దానిపైన ఆయిల్ అప్లై చేసేసాను. ఈ అంచుల చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేసేసి మిక్స్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుని ఒకటి రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే బబుల్స్ ఏం లేకుండా ఉంటుందండి. అంతకంటే ముందుగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం ఎందులో అయితే కేక్ని బేక్ చేయాలనుకుంటున్నామో ఆ బాండీని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ కేక్ బ్యాటర్ వేసిన ఈ టిన్ అయితే ఇందులో పెట్టుకుని మంటని సిమ్లో పెట్టేసుకున్నానండి. కంప్లీట్గా మంటని స్లోలో పెట్టుకుని థర్టీన్ మినిట్స్ పాటు అయితే బేక్ చేసుకున్నాను. బేక్ చేసుకుని మూత ఇచ్చేసరికి ఇలా పైకి అయితే పొంగిందండి. మరి ఎందుకు ఇలా పైకి పొంగిందో నాకు అర్థం కాలేదు. యాక్చువల్లీ బ్రౌనీస్ ఇలా పైకి పొంగవు, నార్మల్గానే ఉంటాయి. నేను సర్కిల్ తీసుకున్నాను కదా, అందువల్ల ఏంటో నాకైతే తెలీదు, ఏ మిస్టేక్ చేశానో నాకు అర్థం కాలేదు. పైన లేయర్ చూసారా, బ్రౌనీ లాగానే ఎంత బాగా వచ్చిందో. బ్రౌనీ లాగానే కాదు, అసలు ఇది బ్రౌనీ రెసిపీనే. కానీ నేను మరి ఇలా సర్కిల్ దాంట్లో బేక్ చేయబెట్టేమో నాకు తెలీదు, ఇలా పైకి అయితే పొంగింది. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఫ్లఫీగా చాలా చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ తినేశారు. నేను ఆల్రెడీ ఈ బ్రౌనీ రెసిపీ ఇంతకుముందు కూడా చేశానండి. అప్పుడు కూడా ఇలాగే పొంగింది. మరి అప్పుడు కూడా మరి ఎందుకు పొంగిందో నాకైతే అర్థం కాలేదు. ఈసారైనా బాగా వస్తుంది అనుకున్నాను. అంటే టేస్ట్ అంతా బాగానే ఉంది, కానీ ఇలా పైకి పొంగడమే నాకు అర్థం కావట్లేదు. అప్పుడు కూడా మా బాబు క్లాస్ ఫస్ట్ వచ్చాడు. ఏం కావాలంటే సేమ్ ఇదే బ్రౌనీ అడిగాడు. అప్పుడైతే ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా బాగా వచ్చిందండి. మీకు కుదిరితే ఈసారి ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను, ఉన్నది డిలీట్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ క్లాస్ ఫస్ట్ వచ్చాడు. ఓల్డ్ బిల్డింగ్ అంటే అందులో క్లాస్ ఫస్ట్ వచ్చాడు. మొన్న చిల్డ్రన్స్ డే రోజున మెడల్ అయితే ఇచ్చారు. కష్టపడి చదువుతారు కదండి, ఇలా మంచి మార్కులు వచ్చినప్పుడు, క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు పిల్లలకి మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు చిన్న చిన్న కోరికలే కదండి ఆడ అడిగేది. అది కూడా మా పిల్లలైతే బయటికి తీసుకెళ్ళమని అయితే అసలు అడగరు, ఇంట్లోనే చేయమని అడుగుతారు. అది నాకు ప్లస్ అనమాట. అందుకని చెప్పేసి కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది కదా ఇంట్లో చేసే రెసిపీ అని చెప్పేసి ఇలాంటి కేక్స్, పేస్ట్రీ ఫుడ్స్ అయితే పెట్టకూడదు, కానీ ఇంట్లో చేసింది కొంచెం బెటరే కదండి బయట దాని మీద పోల్చుకుంటే. అందుకనే నేను వెంటనే వాళ్ళు అడిగింది చేతి చేసేయడానికి ఇష్టపడతాను. మ్యాక్సిమం నాకు రాకపోయినా కూడా ట్రై చేస్తాను. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం అయినా కరెక్ట్గా చేస్తాం కదండి. అలా ఫెయిల్ అయితేనే మనకి ఇందులో ఏంటి, ఎందుకు ఫెయిల్ అయ్యింది, ఎందుకు కరెక్ట్గా రాలేదన్నది కూడా మనకు అర్థమవుతుంది. ఆ నెక్స్ట్ టైం అలాంటివి జరగకుండా చూసుకుంటాం కదండి. ఏది ఏమైనా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పైన ఎలా ఉంటే స్ట్రక్చర్ మనకి ఎందుకండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అలాగే పైన లేయర్ కూడా ఆ బ్రౌనీ లేయర్ లాగానే వచ్చింది, సూపర్ వచ్చిందండి. పిల్లలైతే ఫుల్ హ్యాపీ అనమాట. మీలో ఎవరికైనా ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
Thank you for watching. Bye friends.